నల్గొండ జిల్లా కనగల్ మండలం దర్వేష్పురం పర్వతగిరి గ్రామాల పొలిమేరలో వెలిసిన శ్రీ ఎల్లమ్మ తల్లిని శ్రావణ మాసం రెండవ మంగళవారం సందర్భంగా ఆలయ ముఖ్య అర్చకులు నాగోజు మల్లాచారి అర్చకత్వంలో అమ్మవారికి ప్రాతకాల నిజ అభిషేకం చేసి శ్రీ మంగళ గౌరీదేవిగా అలంకరణ చేసి మూల మంత్రంతో విశేషంగా కుంకుమ పూజలు నిర్వహించారు.
నల్గొండ జిల్లా కనగల్ మండలం దర్వేశిపురం పర్వతగిరి గ్రామాల పొలిమేరలో వెలసిన శ్రీ ఎల్లమ్మ తల్లిని శ్రావణమాసం రెండవ మంగళవారం సందర్భంగా ఆలయ ముఖ్య అర్చకులు నాగోజు మల్లాచారి అర్చకతత్వంలో అమ్మవారికి పాతకాల నిజాభిషేకం చేసి శ్రీ మంగళ గౌరీదేవిగా అలంకరణ చేసి మూలమంత్రంతో విశేషంగా కుంకుమ పూజలు నిర్వహించారు. శ్రీ అమ్మవారికి మంగళవారం కావున భక్తులు సామూహిక కుంకుమ పూజలు జరిపించారు. ఆలయ ముఖ్య అర్చకులు భక్తులకి శ్రీ అమ్మవారి ఆశీస్సులు తీర్థ ప్రసాదం అందజేశారు. ఇట్టి పూజా కార్యక్రమంలో ఆలయ అర్చకులు, సిబ్బంది, ఆలయ ఈవో అంబటి నాగిరెడ్డి, ఆలయ చైర్మన్ చీదేటి వెంకటరెడ్డి, భక్తులు పాల్గొన్నారు.
వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం మమ వస్తువాహన అఖండ లక్ష్మి ఐశ్వర్య మహాముని సమేత శ్రీ ఎల్లమ్మ దేవత సంపూర్ణ కృపాకటాక్ష సిద్ధ్యర్థం.